అన్న చెప్పండి, ఇక్కడ తూర్పు నియోజకవర్గం సంబంధించి ఎమ్మెల్యే అభ్యర్థిగా devineni avinash గారిని ప్రకటించారు. ఆయన కష్టానికి ప్రతిఫలం వచ్చిందంటారా? devineni avinash గురించి మీరు తూర్పు ప్రజలకు ఏం చెప్తారు?
ముందుగా మీడియా ప్రెస్లకు అందరికీ ధన్యవాదాలండి. ఇప్పుడు చెప్పబోయేది ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు అవినాష్ మీద నమ్మకంతోనే ఈ తూర్పు నియోజకవర్గ సీట్ కేటాయించారు. నాలుగున్నర సంవత్సరాలు కష్టపడి ఆయన యొక్క ఫలితాన్ని, ఆయన చేసిన పనులు అక్కడ ఇక్కడ ప్రజలకు అందుబాటులో ఉంటూ, మళ్ళీ ప్రజలతో ఉంటూ, ప్రజలకు ఏం కావాలో చూస్తూ దాని గురించి ఎక్కువ ఆలోచన పెట్టినటువంటి నాయకులు ఎవరన్నా devineni avinash గారే. అవినాష్ గారు పనితనాన్ని చూసే ఆరు నెలల ముందే టికెట్ ప్రకటించడం జరిగింది. ఇవాళ కన్ఫామ్ చేసి చేయడం జరిగింది. ఈ ఇలా కన్ఫామ్ చేసినందుకు devineni avinash గారికి ఈ తూర్పు నియోజకవర్గ ప్రజలందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నారు. ఎందుకంటే ఇలాంటి క్యాండిడేటే మాకు కావాలి, ఇలాంటి నాయకుడే కావాలి, ఇలాంటి నాయకుడే ఉండాలి, ప్రజలతో ఉండి ప్రజలతో పాటుపడే నాయకుడే కావాలి అని కోరుకుంటున్నారండి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి రాష్ట్రంలో ఎంతైతే కష్టపడి పనిచేస్తున్నారో అంతే పని మన devineni avinash గారు తూర్పు నియోజకవర్గంలో పనిచేస్తున్నారు.
స్థానిక ఎమ్మెల్యే gadde rammohan గారు అంటే ప్రజల్లో నిరంతరం ఉంటాను ఉంటారని ప్రచారం జరుగుతుంది. మరి ఈయన ప్రజల్లో ఉంటారా? ఈయన ప్రచారం
gadde rammohan రావు గారు ఒక బిల్డప్ క్యాండిడేట్. ఆయన నిజంగా చెప్తున్నాను, ఒక బిల్డప్ క్యాండిడేట్ లాగా అప్పుడప్పుడు అంటే ఒక ఎలక్షన్ ఉండి ఒక ఆరు నెలల ముందు ప్రజలకు కనిపిస్తాడు, లేకపోతే మూడు నెలల ముందు కనపడతాడు. తర్వాత ప్రజల యొక్క వాళ్ళకి ఇచ్చినటువంటి హామీలు కానీ ఏమి కానీ, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు, ఆయన ఎలక్షన్ ముందు ఆరు వందల హామీలు ఇస్తాడు, కానీ ఏ హామీని కూడా నెరవేర్చలేడు. ఈయన కూడా అంతే, ఏ పనైనా ఆ ఎలక్షన్ మూడు రోజులే కనపడతాడు, ఆ మూడు నెలలు నాలుగు నెలలు కనపడతాడు, తర్వాత ఎట్టి పరిస్థితుల్లో ఆయన కనపడ్డు. ఏదన్నా కనపడితే ఏదన్నా సందర్భంగా, పెళ్లి సందర్భంగా లేకపోతే ఏదో విధంగా వస్తాడు, కనిపిస్తాడు, ఓపెనింగ్ పరంగా చేయడానికి వస్తాడు, ఈ జనాలను సైలెంట్ అంటే వెళ్ళిపోతాడు. కానీ పేద ప్రజలు మాత్రం పట్టించుకోవడంలో వెనకబడ్డ వ్యక్తి ఆయనే. కొండ ప్రాంతంలో పది సంవత్సరాలు ఆయన ఎమ్మెల్యేగా ఎన్నుకున్నారు, కానీ ఏ రోజు కూడా కొండ ప్రాంత చివరికి ఎక్కి వాళ్ళ బాధలు కానీ, వాళ్ళ కష్టాలు కానీ, వాళ్ళకు ఉన్నటువంటి ఏదన్నా సమస్యలు కానీ అడిగినటువంటి వ్యక్తి gadde rammohan రావు ఈ రోజు కూడా నేను చూడలేదు. నేను ఇదే నియోజకవర్గంలో పది సంవత్సరాలు ఆయనే ఎమ్మెల్యేగా ఉన్నారు. ఏ రోజు కూడా మా మా వర్గంలోకి వచ్చి మీకు ఏంటి సమస్య అని అడిగే లేదు. అవినాష్ గారు వచ్చిన తర్వాత నీటి సమస్యలు, మెట్టి మెట్లకు సంబంధించిన మెట్లు, తర్వాత వాటర్ లైను మళ్ళీ లక్ష కోటి నలభై లక్షలతో కొత్తగా ఒక లైన్ వేయించారు, ఎక్కడ సున్నబడి నుండి గంగిరెల్లి వరకు. అనేకమైనటువంటి రోడ్లు కానీ ఏదైనా కానీ అభివృద్ధిలో కానీ ముందున్నటువంటి వ్యక్తి ఎవరంటే devineni avinash గారే కానీ గద్దె రామ్మోహన్ రావు గారు ఇలాంటి పనులు కానీ ఇలాంటివి కానీ ఎప్పుడూ చేయలేదు.
ఒక్క మాటలో ఏం చెప్తారు ఫైనల్గా devineni avinash?
devineni avinash గారు మనకి జగన్మోహన్ రెడ్డి గారు తూర్పు నియోజకవర్గానికి ఇచ్చినటువంటి మంచి గిఫ్ట్ అండి. మంచి నాయకుడు. ఇలాంటి నాయకుడే నేను ఎప్పుడు కూడా చూడలేదు. ఫోన్ చేయగానే అందుబాటులో ఉన్నటువంటి నాయకుడు ఎవరన్నా ఉన్నారు అంటే అది devineni avinash గారే. మొట్టమొదలు ఏదైనా చిన్న సమస్య వచ్చినా ఎనీ టైం ఎప్పుడు ఫోన్ చేసినా కూడా వెంటనే మనం ఆయన మనకు ఆన్సర్ ఏరే పనిలో ఉన్నా కూడా మళ్ళీ వెంటనే దానికి రిప్లై ఇస్తారు. ఏంటి బాబు ఎందుకు చేసావు, ఏంటి ఏం జరిగింది అన్న అని అడుగుతారు. ఆయన అలాంటి వ్యక్తే ఈరోజు తూర్పు నియోజకవర్గం ఎమ్మెల్యేగా ఇవ్వడం మాకందరికీ చాలా సంతోషంగా ఉంది. ఆయన అత్యధిక మెజార్టీతో గెలుస్తాడని కూడా ప్రతి సర్వేలో ఉంది, ప్రజలు కూడా చెప్పుకుంటున్నారు కూడా.
Hit T V presents like, share, comment.
T V వాళ్ళకు కూడా నేను ఒక సర్ప్రైజ్ ఇద్దాం అనుకుంటున్నాను.
మీరు మాత్రమే జెస్సీ ఎందుకు అయ్యారు?
ఇలాంటి అమ్మాయిలకి పిలవడానికి బాగుంటుంది.
చందు సాయికి like you and have a
జనాలకి ఒక పేరు నచ్చిందంటే
దీనికి ఒక ప్రాసెస్ ఉంటుంది.
ఎందుకు ప్రాసెస్? డైరెక్ట్గా వెళ్ళిపోదాం.
ఏదైనా ఒకటి మర్చిపోయినావా నువ్వు? ఏం మర్చిపోయావు?
ఏదో ఆ టైంకి మన సుడి బాగుంటే ఎవరన్నా చూపిస్తే రాయగలం కానీ.
డోర్ టు డోర్ సేల్స్ చేసేవాళ్ళు. శారీ వస్తుంది కదా, శారీలో వెనకాల కట్టుకుని.
అమ్మా నీ వెన్నెలా.